తెలంగాణ ప్రభుత్వం దయతో తమకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడతల చేయాలని రాష్ట్ర ప్రొఫెషనల్ కాలేజీల ఫార్మసీ ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీల అసోసియేషన్ సంయుక్తంగా బండ్ సమావేశం నిర్వహించారు గడిచిన మూడు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ రాక తాము ఆవేదన వ్యక్తం చేశారు లెక్చరర్లకు జీతాలు చెల్లించలేకపోవడంతో వారి నుంచి కూడా సహాయ సహకారం ఎదురవుతుందని చెప్పారు ఇప్పటికైనా దయచేసి తమ బాధ ఆలకించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు ముఖ్యంగా ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ విద్యా సంస్థ తెలంగాణ ఉన్న అన్ని విద్యా సంస్థల యొక్క మేనేజ్మెంట్ అసోసియేషన్ ఒక దగ్గరకు వచ్చి సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము ఏమనంటే టోకెన్లు ఉన్నాయి అన్నీ కూడా ఇమిడియట్లీ రిలీజ్ చేసి మిగతా ఏదైతేందో రూట్ మ్యాప్ ఒకటి ముఖ్యమంత్రి గారు ఇస్తే మీ సంతోషం పదేళ్ళ నుంచి పాత గవర్నమెంట్లో మేము బాగా నష్టపోయినాము మా ప్రభుత్వం వచ్చిందని ఎంతో సంతోషపడ్డాము కానీ మాకు ఇంతవరకు కూడా ఒక రూట్ మ్యాప్ రాలేదు ఒకసారి ముఖ్యమంత్రి గారు దయచేసి అన్ని విద్యా సంస్థల మేనేజ్మెంట్స్తో ఒకసారి మీటింగ్ పెట్టి మాకు ఒక రూట్ మ్యాప్ ఇస్తే ఈ తెలంగాణ ఉన్న విద్యా సంస్థలన్నీ కూడా మళ్ళా పునర్వేతో నడుస్తాయని మీ అందరికీ మనవి చేస్తూ థ్యాంక్ యూ కావాలి ఈరోజు పత్రికా మీడియా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ వచ్చిన ధన్యవాదాలు అండి ఈరోజు ముఖ్యంగా ఫ్రమ్ జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ప్రొఫెషనల్ అండ్ ఆల్ నాన్ ప్రొఫెషనల్ కాలేజ్ ఇంక్లూడింగ్ ఫార్మసీ ఇంజనీరింగ్ నర్సింగ్ బిఏడ్ అన్ని కాలేజీలు కూడా ఏంటంటే మేనేజ్మెంట్స్ తరఫున గవర్నమెంట్కి ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి వినప ఒకటేనండి ప్లీజ్ సీ దట్ వీఆర్ రెస్క్యూడ్ ఫ్ర దిస్ ప్రజెంట్ క్రైసిస్ ఇవాళ జరుగుతున్న సిచ్యువేషన్ ఇస్ వెరీ టఫ్ ముఖ్యంగా టీచర్స్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి చాలా మంది టీచర్స్ టైమ్లీ శాలరీస్ రాక వాళ్ళకి తీసుకున్న హౌసింగ్ లోన్స్ లేదంటే క్రెడిట్ కార్డ్ లోన్స్ ఇతర ఇతర అన్ని లోన్స్ తీసుకునే వారికి ఏంటంటే వాళ్ళ టైం సకాలంగా కట్టలేక రికవరీ టీమ్స్ ఇల్ల కాంచలి దే ఆర్ ఆల్సో కమింగ్ టు కాలేజెస్ వచ్చేవారికి ముఖ్యంగా టీచర్స్ చాలా హెలిలేట్ అవుతున్నారండి అదేవిధంగా కాలేజెస్ కూడా మాకు ఇదే పరిస్థితి మాకు కూడా చాలా మందికి నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కింద గవర్నమెంట్ మన లోన్స్ తీసుకున్న ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో ఫ్రమ్ బ్యాంక్స్ అండ్ ప్రైవేట్ సెక్టర్లో వాళ్ళు కూడా మమ్మల్ని లోన్ పెట్టలేరు ముఖ్యంగా సప్లయర్స్ బుక్స్ కంప్యూటర్స్ కెమికల్ ల్యాబ్ సప్లయర్స్ మిగతా మీతో అన్ని సప్లయర్స్ కూడా వాళ్ళు కూడా ఏంటంటే ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అంటే అవుతారండి కానీ ఇయర్స్ టుగెదర్ ఆగాలంటే వాళ్ళకి కూడా కష్టమే సో వాళ్ళు మేము కాలేజీ ఎంటర్ కావాలంటే వైఎస్ ఆందోళనతో మేము ఎంటర్ అవుతున్నాము ఎందుకంటే ఎక్కడ పోయినా మాకు పొద్దున్న లేస్తే సప్లయర్స్ లేదంటే మీ టీచర్స్కి ఇవ్వాల్సిన డ్యూస్ సో దీంతో ఏమవుతుందంటే టీచర్స్ కూడా టైమ్లీ శాలరీస్ అందక వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రైజెస్ వచ్చి వాళ్ళ వాళ్ళకి కూడా రికవరీ టీమ్స్ వచ్చి వాళ్ళు కూడా దేర్ లివింగ్ ఇన్ ఫియర్ దట్ ఈస్ వెరీ బ్యాడ్ ఫర్ ద సిస్టమ్ ఈ ఫియర్ లో ఉండే ఉండేవరకు ఏమవుతుందంటే వాళ్ళు కూడా క్లాసెస్ లెవెల్ ఆఫ్ టీచింగ్ మెథడ్స్ కూడా తగ్గిపోతాయి అల్టిమేట్ గా మనం విఆర్ లూజింగ్ ద స్టాండర్డ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ సో మనం ఇక్కడ టీచర్స్ కనుక మనం ఆదుకోలేకపోతే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చాలా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి సో వి రిక్వెస్ట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ కన్సిడర్ ఈ దసరా బతుకమ్మ పండుగ మనకి ఇదే పెద్ద పండుగ దీని గనుక మీరు ఆ టువెల్ హండ్రెడ్ క్రోర్స్ ఏ అయితే ఆల్రెడీ మీరు వచ్చిన తర్వాత సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చారు టోకెన్స్ అంతకుముందు ప్రీవియస్ ఒక ఫోర్ ట్వంటీ మొత్తం పన్నెండు వందల కోట్లు ఆల్ అందరికి కలిపి ఉన్నాయి అవి కనుక రిలీజ్ చేస్తే మాకు కనీసం ఒక ఆరు ఏడు నెలలు మీ టీచర్స్కి శాలరీస్ ఇవ్వగలిగే పరిస్థితికి వస్తాము అదేవిధంగా కొంచెం సప్లయర్స్ కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది సో కొంచెం అది దృష్టిలో పెట్టుకొని మీరు కనుక కొంచెం దయచేసి ఎందుకంటే మేము పండగలు ఇవన్నీ చేసుకోక ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయితే కనీసం ఈ మీరు వచ్చిన మా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ వచ్చే బతుకమ్మ అండ్ బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఆఫ్ తెలంగాణ దసరా దీనికన్నా మీరు ప్లీజ్ గివ్ అస్ అ గిఫ్ట్ అండ్ హెల్ప్ అస్ విష్ వి ఆల్ విష్ దట్ విఆర్ గో టు సెలబ్రేట్ దిస్ దసరా అండ్ బతుకమ్మ కొంచెం గవర్నమెంట్ కొంచెం పాజిటివ్ తీసుకొని రైతులతో పాటు ఎడ్యుకేషన్ కూడా చాలా ముఖ్యం అండి మన పిల్లల భవిష్యత్తు కూడా ముఖ్యం సో మన టీచర్స్ ముఖ్యం సో టీచర్స్ కనుక మనం ఆదుకోగలిగితే ఐ థింక్ ఎంటైర్ సిస్టమ్ విల్ కమ్ టు పిక్చర్ మీరు కూడా ఏంటంటే మిగతా పెండింగ్ డ్యూస్ కూడా ఏంటంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ లో టైం తీసుకుని అది కూడా ఎలా చేస్తారో యూ ప్లీజ్ యూ డిసైడ్ యాజ్ యువర్ ఫైనాన్షియల్ అవేంజర్స్ కొంచెం ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ గిఫ్ట్ అండ్ డిగ్రీ కాలేజెస్ అండి గౌరవం ముఖ్యమంత్రి గారు చేసే వినభం ఏంటంటే గత మూడు సంవత్సరాల నుంచి నాలుగో సంవత్సరం కూడా స్టార్ట్ అయింది ఇంగ్రిమెంట్ బకాయిలు ఒక్క రూపాయి కూడా పెడతారు కాదండి గత మూడు సంవత్సరాల నుంచి సో చాలా కష్టం మీద కాలేజీ నడుస్తున్నాయి అతి కష్టం మీద కాలేజ్ నడుస్తుంది ఒకటే విన్నపం చేతులు జోడించి ముఖ్యమంత్రి గారికి ఏంటంటే మమ్మల్ని ఆదుకోమని కాలేజ్ని ఆదుకోమని తొంభై ఐదు శాతం మంది విద్యార్థులు ప్రైవేట్ కాలేజీలో అవుతున్నారు మేము ప్రైవేట్ కాలేజ్ రిప్రజెంట్ చేస్తున్నాం సో అంతమంది విద్యార్థులు ప్లస్ మా దగ్గర పనిచేసే దాదాపు ఒక యాభై వేల మంది టీచింగ్ యాభై వేల మంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారండి వాళ్ళ ప్రతికృతి కూడా చాలా కష్టాది కష్టంగా నడుస్తుంది వాళ్ళంతా ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లు ఉన్నారు సో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాలేజెస్ కి సాల్వ్ చేయమని ఇప్పుడు దాదాపు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి టోకన్ రిలీజ్ చేశారు జనరల్గా టోకెన్ అంటే వన్ వీక్ టెన్ డేస్ లో ఎం క్యాష్ కావాలి అవి ఇంతవరకు రాలేదు కనీసం ఇప్పుడు అర్జెంటుగా మీకున్న ఆర్థిక పరిస్థితి కష్టపెట్టుకొని ఆ టోకన్ రిలీజ్ చేయాలంటే మిగతా కేజ్ మేనర్లో రిలీజ్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారిని సవినయంగా ఇంతమంది టీచర్లు నాన్ టీచర్లు విద్యార్థుల తరఫున వేడుకుంటున్నామండి